హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజైతే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట నాకు. అది ఏంటంటే, మా అమ్మకి మేము ఇక్కడే ఉండడానికి ఒక ఇల్లు ఏర్పాటు చేసామన్నమాట. దాంతోపాటు ఒక వర్క్ కూడా ఇక్కడే ఉండి చేసుకునేలాగా ఏర్పాటు చేసామన్నమాట. అది ఈరోజు మీతో నేను షేర్ చేయబోతున్నాను. ఆ ఇంటికైతే గుమ్మం ముహూర్తం రోజు గుమ్మం పెట్టడానికి అని చెప్పి మొత్తం అన్నీ అరేంజ్ చేసాము. గుమ్మం కిటికీ తెచ్చాం బయట నుంచి. అంటే ఆల్రెడీ ఇక్కడ ఒక షెడ్ ఉండేది, దాన్నే ఒక రూమ్ లాగా పెట్టేసి కడదామని చెప్పి అనుకున్నాం అన్నమాట. అంటే ఈ ఆలోచన మాది కాదు, మా వదినది ఈ ఆలోచన. మా అమ్మగారు మా నాన్న చనిపోయినప్పటి నుంచి ఇంకా సింగిల్గానే ఉంటున్నారు. సో అక్కడ అలా ఇంకా లోన్లీగా ఉంటుందని చెప్పి ఇక్కడ ఉంటే బాగుంటుంది కదా అందరితో కలిసి అని చెప్పి ఇక్కడ ఉండడానికి అప్పటికప్పుడు మా అమ్మ నన్ను చూడడానికని వచ్చింది. అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని ఇంకా వెంటనే గుమ్మ ముహూర్తం చేసామన్నమాట. దానికే ద్వారబంధానికి కిటికీకి మా అత్తయ్య పసుపు రాసి బొట్లు పెడుతున్నారు. ఇంకా మేము మా ఇల్లు కట్టినప్పుడు అయితే గుమ్మ ముహూర్తం చేసినప్పుడు అసలు మేము ఎవరు లేము. ఇప్పుడైతే కనుక మా అమ్మకి దగ్గరుండి ఇంకా అన్నీ చేస్తున్నారనమాట మా అత్తయ్య. ఇంకా గుమ్మం ముహూర్తంకి టైం అయిపోతుందని చెప్పి బయటకు తీసుకొస్తున్నారు. మేస్త్రులు ఆల్రెడీ ఇంకా వర్క్ స్టార్ట్ చేసేద్దామని చెప్పి మేస్త్రులను కూడా పెట్టేసింది అనమాట మా వదిన. దానికి కావాల్సిన మెటీరియల్ అలాగే మేస్త్రులు అందరూ ఇంకా కార్పెంటర్ కూడా వచ్చారనమాట. ఇంకా గుమ్మ ముహూర్తం అయితే టైం అయిపోయిందని మా అత్తయ్యని కొబ్బరికాయ కొట్టమన్నాం. అక్కడ ఆ ప్రాసెస్ జరుగుతుందన్నమాట. ఇంక ముహూర్తం టైంకి గుమ్మం పెట్టేసిన తర్వాత వర్కర్స్ వాళ్ళ వాళ్ళ పని చేసుకుంటున్నారనమాట. అక్కడ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట. మా సహస్ర అంటే అక్కడ ఒక ఆవు దూడ కనిపిస్తుంది కదా మీకు, దాని పేరు సహస్ర అనమాట. ఏంటి ఇదంతా కొత్తగా ఇక్కడ చేస్తున్నారు వర్క్ అని చెప్పి చూస్తుంది. చూస్తున్నారు కదా, అది గిర్రావు అనమాట. ఇంకా మా పిల్లలు, మా అత్తయ్య, మా అమ్మ దగ్గరుండి పని చేపిస్తున్నారు. ఈరోజైతే మొత్తానికి వర్క్ స్టార్ట్ అయింది. చూసారు కదా షెడ్ అయితే ఎలా ఉండేది, దాన్ని మనం ఎండ్ వరకు వీడియో చూసినట్లయితే దాన్ని ఎలా చేసాం, లోపల అసలు ఎలా మొత్తం ఎలాగ కట్టారు అని కూడా మీకు వీడియో ఎండ్లో చూపిస్తాను.
ఈరోజు అయితే ఫస్ట్ అడ్డుగా గోడ స్టార్ట్ చేస్తారనమాట. గోడ కట్టేస్తే ఒక గదిలాగా వచ్చేస్తుంది కదా ముందు షేపు. గోడ కట్టడం అయితే ఈరోజు స్టార్ట్ చేశారు. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా లోపల ప్లాస్టింగ్లు అవి స్టార్ట్ చేశారనమాట. మొత్తం గోడలన్నీ శుభ్రంగా కడిగేసి కింద అంతా కూడా సిమెంట్ చే ప్లాస్టింగ్లు అయితే మొదలుపెట్టారు. చాలా స్పీడ్గానే చేస్తున్నారు. అంటే వీళ్ళు కాంట్రాక్ట్ పనులు ఒప్పుకుంటారు కదా, స్లాబ్లు అవి వేస్తారు, వాళ్ళతో అయితే మాట్లాడి పెట్టేశామన్నమాట. వాళ్ళు మనకి మనం ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేస్తారనమాట. చాలా నీట్గా చేశారు. మీకు నేను చూపిస్తాను, అది కూడా చూడండి. ఇంకా మనకి మెటీరియల్ కూడా బాగానే వచ్చేసింది. వెంట వెంటనే ఇంకా వర్క్ అలా అయిపోతుంది అనమాట. ఇంక మా అమ్మ వెంటనే నన్ను చూసి వెళ్ళిపోదాం అనుకుంది, కానీ ఇంకా వర్క్ స్టార్ట్ చేస్తారని చెప్పి ఇంకా అలా ఉండిపోయింది. చూసారు కదా, మొత్తం గోడ ఫినిష్ అయిపోయింది. కిటికీ పెట్టేశారు, గుమ్మం పెట్టేశారు. నెక్స్ట్ డే కదా, సేమ్ డే ఇది, ఇది ఆ నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మొత్తం ప్లాస్టింగ్లు అవన్నీ కూడా చేస్తారు కాబట్టి వాళ్ళు, మా అమ్మ అవి తడపాలి కదా, ఒక త్రీ ఫోర్ డేస్ వరకు తడపాలని చెప్పారు. అవి తడపడానికని వెళ్ళిందనమాట. ఇక్కడ కిచెన్ లాగా ప్లాట్ఫామ్ వేద్దాం అన్నట్టు కట్టాము. ఇంకా తర్వాత ఇదొక టూ వీక్స్ తర్వాత సున్నాలు అవి వేయడం స్టార్ట్ చేశారు. సున్నం వేసిన మరుసటి రోజు మళ్ళీ మా అమ్మకి పాలు పొంగించాము అనమాట. ముహూర్తం మళ్ళీ మంచి ముహూర్తం ఉందంటే పాలు పొంగించాము. ఆ రోజు ఇంక మరి నేనే పాలు పొంగించాలి, ఇక్కడ నేనే ఉన్నాను కదా, ఉన్నది ముగ్గురు కూతుర్లమైనా మరి నేను ఇక్కడ దగ్గర ఉన్నాను కాబట్టి ఆ రోజు నేనే ఇంక పాలు పొంగించాలి కాబట్టి నా చేతే పొయ్యి పెట్టడానికి ఇటుకలు అవన్నీ కడిగించారు మా అత్తయ్య. మా అత్తయ్య లోపల మొత్తం దేవుణ్ణి అది పెట్టేసి దీపం పెట్టి కొబ్బరికాయ కొడుతున్నారనమాట. మా అమ్మ యాక్చువల్గా నన్ను చూడడానికి వచ్చింది కదా, జస్ట్ ఇంకా అలా అని ఇక్కడ ఉండిపోమనగానే ఇంకో ఉండడం వల్ల మా అమ్మకి కావాల్సిన సామాన్లు కానీ ఏమీ తీసుకురాలేదు. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటానులే అన్నట్టు మా అమ్మ కూడా ఉండిపోయింది. ఇంక వర్క్ అవుతుంది కదా, చూసుకోవాలి దగ్గరే ఉండి అని చెప్పి మా అమ్మ ఇంకా దగ్గరుండి పనులు చేయించుకోవడం అవన్నీ వర్క్స్ వల్ల ఇంకా ఉండిపోవాల్సి వచ్చిందనమాట. దీనికి పూజకు సంబంధించినవన్నీ అయితే మా అన్నయ్య తీసుకొచ్చారు. మా అన్నయ్య అంటే మా ఆడపడుచు వాళ్ళ మరిది అనమాట. నాకు అన్నయ్య అంటే ఇంకా సొంత అన్నయ్యలాగే అన్నీ చూసుకున్నారనమాట. ఈరోజు అక్కడ టైల్స్ ఉన్నాయి చూసారా, ఆ టైల్స్ వేయించాలని చెప్పి ఇంకా మొత్తం అంతా ప్లాస్టింగ్ గోడలకు చేయించాం, కానీ కింద నేలకైతే ప్లాస్టింగ్ చేయించలేదు. కిటికీలు కూడా అలా కట్ చేసి ప్లాస్టింగ్ చేసి ఉంచేశారు. కిటికీలు టైల్స్ ఇంకా కొంచెం వర్క్ ఉందన్నమాట. ఇంక ఈరోజు అయితే ముహూర్తం మంచిగా ఉందని చెప్పి ముహూర్తం అయితే ఈరోజు ముహూర్తానికి పాలు పొంగించాలన్నట్టు ఇంకా పొంగించాం. దీనికి సంబంధించిన పూజ సామాన్లన్నీ కూడా మా అన్నయ్య తీసుకొచ్చారనమాట. ఇంకా ఆ రోజు కావాల్సిన ఇత్తడివి అంటే గిన్నె, గరిటె, అక్కడ దేవుడి దగ్గర వెలిగించిన దీపపు కుందులు, ఇవన్నీ ఇంకా పూజ సామాన్లన్నీ కూడా అన్నయ్య తీసుకొచ్చాడనమాట. అంటే ఇంకా మరి మా అమ్మకి కొడుకు లెక్క అలా అన్నట్టు నేనే తెస్తానమ్మా అని చెప్పి తెచ్చేసాడు. దేవుడు నాకు అన్నయ్య ఇవ్వకపోయినా నాకు దేవుడిచ్చిన అన్నయ్య అనమాట. అంటే మా అమ్మ కడుపున అన్నయ్య లేకపోయినా నాకైతే దేవుడిచ్చిన అన్నయ్య. తర్వాత మా కృష్ణ అన్నయ్య కూడా చాలా బాగా చూసుకుంటారు. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు ఒకసారి నేను చెప్పాను కదా, అందులోని మా వదినలు కూడా చాలా బాగుంటారు, నాతో చెల్లిలానే చూసుకుంటారు. వాళ్ళ అక్క చెల్లి కదా, నన్ను కూడా ఒక చెల్లిలానే ట్రీట్ చేస్తారు. ఇంకా మా అత్తయ్య నేను ఆ పొయ్యిని రెడీ చేస్తున్నాం అనమాట పాలు పొంగించడానికి. మా అత్తయ్య అయితే ఇలాంటి విషయాల్లో మంచి యాక్టివ్గా ఉంటారు. నేనైతే పొయ్యిని పడగొట్టేలా ఉన్నాను, ఎందుకంటే ఇది గిన్నెకి పొయ్యి సరిపోలేదన్నమాట. ముందు ట్రయల్ వేసాము, అప్పుడు సరిపోయిన తర్వాత కొంచెం సైజు ప్రకారం దగ్గర పెట్టుకొని ఇటుకలు రెడీ చేస్తున్నాము పొయ్యి మండించడానికి. ఈరోజు ఇంకా పాలు పొంగించాలి కదా, ఇంకా మా అమ్మ, మా వదిన, మేము ఇంకా పొంగించేద్దాం. పొంగించిన తర్వాత ఇంక మా వదిన ఆఫీస్కి వెళ్తానని చెప్పి ఉండిపోయారనమాట. ఇంకా మేమైతే పొయ్యి వెలిగించాం. ఈ విషయంలో అయితే నాకు మా వదిన తీసుకున్న నిర్ణయం చాలా బాగా నచ్చింది. మా అమ్మని ఉంచుకోవడం కొంచెం డేర్ చేసిందనే చెప్పొచ్చు మా వదిన. ఎందుకంటే ఇప్పుడు మేము ఇల్లు కట్టిన తర్వాత కొంచెం ఫైనాన్షియల్గా కూడా కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి మా అమ్మకి ఇక్కడ అని చెప్పి మా వదిన థాట్కి నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంతకు ముందు కూడా నాకు మా వదిన అంటే చాలా ఇష్టం, ఇప్పుడు ఇంకా పెరిగిందనమాట. అంటే ఏ విషయమైనా సరే చాలా డేర్ చేసి వెంట వెంటనే ఇంకా ఆలోచన కూడా నెక్స్ట్ ఏమైపోద్దా అనే ఆలోచన లేకుండా చాలా చక్కగా నిర్ణయం తీసుకుందనమాట. మరి నెక్స్ట్ ఏమవుతుంది ఇంకా మరి మా అమ్మకి ఇప్పుడు మేము స్టార్ట్ చేసే బిజినెస్ కూడా నేను మీకు చెప్తాను. ఇంకా దానికైతే మీ అందరి సపోర్టు తప్పకుండా కావాలి. ఇప్పుడైతే మా వదిన మా అమ్మ విషయంలోనే కాదు, ఎవరి విషయంలోనైనా బాగుండాలని కోరుకుంటుంది అనమాట. ఆ విషయంలో అయితే నాకు మా వదిన చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మరి ముహూర్తం టైంకి పాలు పొంగే దానికి కొబ్బరికాయ కొట్టమన్నారు నన్ను. పొయ్యి వెలిగించాను కదా, అక్కడే కొబ్బరికాయ కొట్టమంటే కొబ్బరికాయ కొడుతున్నాను అనమాట.
ఇంకా మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారనమాట. మార్నింగ్ ఎయిట్ థర్టీకి వాళ్ళకి స్కూల్ కదా, ఇది టెన్ ఫిఫ్టీన్కి అలా వచ్చిందనమాట ముహూర్తం. ఇంకా మేము పొయ్యి అంటించేటప్పటికే టెన్ అయిపోయింది. తర్వాత మా అన్నయ్య వాళ్ళ చుట్టాలు ఈయన, ఆయన కూడా మా అమ్మకి ఇక్కడ కొన్ని కొన్ని పనులు బాగా హెల్ప్ చేశారనమాట. అయితే మూడు సార్లు పొంగి పొంగే వరకు ఉంటానని చెప్పి మా వదిన ఆఫీస్కి అయితే కొంచెం లేట్గా బయలుదేరింది. ఇంకా ఫస్ట్ మేము పెట్టిన, మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే పొయ్యి ఫస్ట్ స్ట్రైట్గా పెట్టాం కదా, ఇప్పుడు మూడు మూడు వైపులా రాళ్ళు పెట్టేసామన్నమాట. అసలు మంట సరిగ్గా తగలట్లేదని చెప్పి మళ్ళీ మూడు వైపులా రాళ్ళు పెట్టి స్టార్ట్ చేసాము. పాలు పొంగే వరకు ఇంకా అందరం చూస్తున్నాం అనమాట.
తూర్పుకే పొంగుతుంది.
ఎందుకంటే ఓకే.
తై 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 పొయ్యి తై మళ్ళీ పొంగుద్ది.
ఇంకొకసారి అయితే పాలు పొంగని ఇంకా రెండు సార్లు మూడు సార్లు పొంగాలి కదా, అందుకని చెప్పి మంట ఎక్కువ పెట్టమంటున్నారు. ఇంకా పొగ అయితే మామూలుగా రావట్లేదు, బాగా ఎక్కువ వచ్చేస్తుంది పొగ. మంట కూడా చాలా బాగా వస్తుంది ఇలా పెట్టిన తర్వాత. రెండోసారి కూడా పాలు బాగానే పొంగినాయి. ఇంకా మూడోసారి పాలు పొంగడం కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. మూడోసారి కూడా పాలు పొంగితే అందరం కొంచెం కొంచెం బియ్యం వేసేయచ్చు, పరమాన్నం చేయాలి కదా అన్న అని చెప్పి. ఇంకా మూడోసారి అయితే పాలు చాలా స్లోగా పొంగినాయి. రెండు సార్లు అయితే చాలా స్పీడ్గా పొంగినాయి. మూడోసారి కొంచెం ఒక టూ మినిట్స్ టైం తర్వాత పొంగినాయి అనమాట. ఇంకా పాలు పొంగిన తర్వాత మేమందరం కూడా ఒకరి తర్వాత ఒకరం అందులో బియ్యం వేసి ఇంకా పాలు కలిపి పరమాన్నం చేసాం.
అంత వేగి ఇదంతా అంత వేగి చల్లగా అవుతుంది బాగుండదు.
ఇంకా ఈరోజు అయితే మా అమ్మ ఇక్కడే వంట చేసేస్తాను, ఇంకా అందరం ఇక్కడే తినేయచ్చు అని అన్నదన్నమాట. ఫస్ట్ అయితే మా అత్తయ్య బియ్యం వేసి దండం పెట్టుకున్నారు.
ఏది
అన్నయ్య నువ్వు బావగారు
అలాగే మూడు సార్లు కొంచెం కొంచెం
అమ్మ నువ్వు వేసి ఫస్ట్ అది వేసింది
వేసా.
వేసింది తనే కదా అంటాను మరి, తను వేసింది.
వేసింది
మా సోని గారు వచ్చి వెళ్ళిపోయారు మరి. అన్నయ్యరా. ఇంకా మా అన్నయ్య అని చెప్పాను కదా, తనే అన్నయ్య. పెద్ద అన్నయ్య కూడా వచ్చి వెళ్ళిపోయారనమాట.
స్వామిది నాది అమ్మది.
ఇంకా వదిన కూడా వేసింది, ఆల్రెడీ మీరు చూసారు కదా వీడియోలో మా వదినని. నెక్స్ట్ ఇంకా వర్క్ ఏమి ఉండిపోయింది పెండింగ్, టైల్స్ కదా, ఇవి ఇంకో టూ వీక్స్ తర్వాత అనమాట టైల్స్ వర్క్ స్టార్ట్ చేశారు. అది చేసినప్పుడు వీడియో ఇది. టైల్స్ కూడా వేయించేసిన తర్వాత ఫస్ట్ కిటికీలు పెట్టించేసాం. ఫస్ట్ మీరు చూసారు కదా, కిటికీలు అలా ఎంటీగా వదిలేసాం. సున్నాలు వేసినప్పుడు కిటికీలు లేవు. ఇప్పుడు కిటికీలు వేసారు. వీళ్ళు తెలివి చూడండి, చుట్టూ మళ్ళీ ప్లాస్టింగ్ చేశారు కాబట్టి మళ్ళీ అక్కడ సున్నం వేయాలి. కిటికీలు పెట్టిన తర్వాత టైల్స్ వేసారనమాట. ఈ టైల్స్ ఏంటంటే మా ఇల్లు కన్స్ట్రక్షన్ అయినప్పుడు కొన్ని కొన్ని మిగిలిపోయినాయి అనమాట. ఇక్కడ నీట్గా వేయించేసాం. బయట అయితే మా అమ్మ కూర్చోబెట్టించుకుంది. ఈ క్రేపర్ కూడా మేము రాజమండ్రి నర్సరీ నుంచి తెచ్చామన్నమాట. ఈ షెడ్ ముందే కట్టిన వెంటనే ఎక్కించాము. ఇప్పుడు పువ్వులు అయితే చాలా ఎక్కువ పూసినాయి. చూసారు కదా, ఫైనల్గా అయితే మా అమ్మకి ఇలాగా ఇల్లు తయారు చేసాం. మీరు ఫస్ట్ చూసారు కదా, దానికి దీనికి డిఫరెన్స్ తెలుస్తుంది. ఇప్పుడు మా అమ్మకైతే ఇలా చిన్న పదరిల్లు కట్టేసింది మా వదిన. ఇంకా నెక్స్ట్ మా అమ్మ బిజినెస్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఆ వీడియో కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. దానికి కూడా మీ అందరి సపోర్ట్ తప్పకుండా కావాలి. లోపల ఎలా ఉందో కూడా నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను, పదండి. ఫస్ట్ అయితే ఇలా ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఇలాగా మొత్తం అంతా లోపల సున్నాలు మా అమ్మ వేసేసుకుంది అనమాట. ఇక్కడ కిచెన్, ఇందులో గ్యాస్ కూడా గోబర్ గ్యాస్ అనమాట కనెక్షన్. చూసారు కదా, ఇక్కడ దేవుణ్ణి పెట్టడానికి అని చెప్పి చిన్న గ్రనైట్ బల్ల వేయించుకుంది మా అమ్మ దగ్గరుండి. కలర్స్ కూడా మా అమ్మ ఇలాగా మా బావగారు తెచ్చారనమాట. అవి ఇలాగా పెయింట్లు మొత్తం వేసేసుకుంది. లోపల ఇలా ఒక గది అలా సింపుల్గా అయితే ప్లాన్ చేసి అలా అరేంజ్ చేస్తాం మా అమ్మకైతే చిన్న ఇల్లు. ఈ ఇల్లు ఎలా ఉందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ నేను మా అమ్మకి ఏం బిజినెస్ పెడుతున్నాం, ఏంటి ఏం స్టార్ట్ చేస్తున్నాం అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. అంతవరకు మన ఛానల్ని ఆదరించండి. Bye bye.